ఓం నమ శివాయ నమః. ఓం పార్వతీదేవి నమః. ఓం శ్రీ కామాక్షి దేవి సమేత శ్రీ సంగమేశ్వర స్వామి నమః. ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత శ్రీ కాశీవిశ్వేశ్వర స్వామి నమః. నెల్లూరు జిల్లా సంగం గ్రామం, సంగం మండలం హెడ్ క్వార్టర్లో ఇక్కడ పురాతనమైనటువంటి సనాతనమైనటువంటి కామాక్షిదేవి సంగమేశ్వర స్వామి సన్నిధిలో ఇక్కడ మనకి ఆనంద
సామ్రాజ్య పిరమిడ్
సామ్రాజ్య పిరమిడ్ ధ్యాన కేంద్రాన్ని ప్రారంభించి గత 1.5 సంవత్సరం నుంచి ఇదే స్థానంలో 6 నెలలు మన టీచర్ ఇక్కడ పనిచేస్తున్నటువంటి మేడం త్రిగుణ మేడం దంపతులిద్దరూ ఒక 6 నెలలు ఇదే హౌస్లో చాలా చక్కగా ప్రారంభం చేశారు. తర్వాత ఈ బాగా పుంజుకుంది. ఇప్పుడు ఇక్కడ ధ్యాన కేంద్రాన్ని నిర్వహిస్తున్నారు. మన నారాయణ రెడ్డి గారు లెక్చరర్గా అనుకోకుండా పామూరు నుంచి ఇక్కడికి వచ్చారు. ఆయన బాగా విస్తృతంగా మన ఆంధ్ర అంతా తిరిగి ఈ ధ్యానాన్ని ప్రచారం చేస్తున్నారు. ఈ రోజుకి సప్తాహంగా 7 రోజుల నుంచి బయట జిల్లాల నుంచి పిరమిడ్ సీనియర్ మాస్టర్లు, గ్రాండ్ మాస్టర్లు వచ్చి ఇక్కడ ధ్యానాన్ని శిక్షణ ఇచ్చారు. ఈ రోజుకి సప్తాహం పూర్తయింది. ఆ సందర్భంగా ఈరోజు ఈ సప్తాహ కార్యక్రమాన్ని పూర్ణాహుతిగా శాకాహార ర్యాలీని నిర్వహించాలని ఇట్లా చుట్టుపక్కల అన్ని మండలాల నుంచి, ఇతర ఒంగోలు నుంచి, అన్ని జిల్లాల నుంచి వచ్చారు.
అమరావతి నుంచి మేడం వచ్చారు.
అమరావతి నుంచి కూడా మేడం గారు వచ్చారు. అయితే ఇది ఈరోజు ఈ యొక్క కార్యక్రమం శాకాహారం అంటే మాంసాహారం, శాకాహారం అని రెండుగా మనం దీన్ని డివైడ్ చేసుకున్నాం. జానపరులందరూ కంపల్సరిగా శాకాహారం తప్పదది.
మేము ధ్యానమాల వేశాం సార్.
అంటే ఇది శాకాహారంలో సంపూర్ణ ఆరోగ్యం ఉంది. మాంసాహారం వల్ల బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరగద్దు బాడీలో. వృక్షపరమైన విత్తనాలు ఇవన్నీ కూడా మనం జొన్నలు, సజ్జలు, రాగులు, ఈ మిల్లెట్ ఇవన్నీ కూడా ఏమవుతుందంటే బలానికి బలము, మానసిక ఆనందం, ఆరోగ్యం. ఎంతో ఈరోజు అనారోగ్య పాలవుతున్నాం. ఇవి కూడా కొంత ఈ అనారోగ్యం చేస్తున్నాయి ఈ చేపలు, మాంసాహారాలన్నీ కూడా. తోటి జీవుల్ని హింసించి వాటిని ఇబ్బంది పెట్టి వాటిని మనం భుజించడం వల్ల పాపమేనని మన పూర్వీకులు కూడా అందరూ కూడా బ్రాహ్మణత్వం పొందాలంటే శాకాహారం చాలా మంచిదని, దాంట్లో ఉండే మాంసాహారం ఈ శాకాహారంలో ఎంతో ఆరోగ్యం ఉందని ఈ శాకాహారాలు ప్రారంభించాం. ఈ కార్యక్రమానికి మన ఈ మండలం నాయకులు శ్రీ కర్ణాటి రవీందర్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా వచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. వారికి మన పిరమిడ్ సంస్థ తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
జగత్కి పిరమిడ్ జగత్కి. ధ్యాన జగత్కి, శాకాహార జగత్కి, పిరమిడ్ జగత్కి, పరమగురు పత్రి మహారాజ్ కి, ఈ రోజు మనకు అతిథిగా వచ్చిన స్వామీజీకి. ధ్యానం అంటే, ధ్యానం అంటే, ధ్యానం అంటే కోడిలోనా, కోడిలోనా శాకాహారము అమృతమైన ఆహారము శాకాహారము, శాకాహారం శాకాహారం శాకాహారము అమృతమైన ఆహారము శాకాహారము.
మీరు చెప్పండి సార్. నేను జీవించనివ్వు, జీవించనివ్వు, బ్రతకనివ్వు,
జీవించు, జీవించు, బ్రతుకు, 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 జీవించు, కోడిలోనా, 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 మేకలోనా, ప్రతి జీవిలోనా, మన అందరిలోనా.
బ్రతకనివ్వు, జీవించనివ్వు. దేవుడున్నాడు, దేవుడున్నాడు, వస్తుందా మేడం? దేవుడున్నాడు, దేవుడున్నాడు, దేవుడున్నాడు.